యాంకర్ అనసూయ ఈ పేరుకు ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదనే చెప్పుకోవచ్చు. యాంకర్ అనసూయ భరద్వాజ్ తన కెరీర్ని మొదట్లో న్యూస్ రిపోర్టర్గా సాక్షి టీవీలో కొన్నాళ్ళు పనిచేశారు. ఆ తర్వాత సాక్షి టీవీ నుంచి యాంకర్గా ఈటీవీలో ప్రసారమైన జబర్దస్త్ అనే పాపులారిటీ కామెడీ షో ద్వారా యాంకర్గా పరిచయం అయ్యి యాంకరింగ్లో మంచి గుర్తింపు దక్కించుకున్న అనసూయకి కొన్ని మూవీ ఆఫర్స్ వచ్చినప్పటికీ అప్పట్లో పెద్దగా పట్టించుకోలేదు. కానీ రెండు వేల పద్దెనిమిదిలో రంగస్థలం అనే మూవీలో రంగమ్మత్త క్యారెక్టర్లో తన చక్కని నటనతో ఎంతోమంది ప్రేక్షక అభిమానాన్ని దక్కించుకుంది అనసూయ. అప్పటి నుంచి ఇప్పటి వరకు బ్యాక్ టు బ్యాక్ మూవీస్లో నటించి నటిగా ఎంతో గుర్తింపు దక్కించుకున్న యాంకర్ అనసూయ భరద్వాజ్ ప్రస్తుతం బ్యాక్ టు బ్యాక్ మూవీస్తో కెరీర్లో చాలా బిజీగా ఉంది. అనసూయ సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా కనిపిస్తూ ఉంటుంది. అలాగే తన ప్రతి అప్డేట్ని అభిమానులతో షేర్ చేసుకుంటూ ఉంటుంది. ఈరోజు సోషల్ మీడియా వేదికగా ఓ గుడ్ న్యూస్ని షేర్ చేసుకున్నారు అనసూయ. కొత్త ఇంటి గృహప్రవేశం సంబంధించిన బ్యూటిఫుల్ మూమెంట్స్ని తన సోషల్ మీడియా వేదికగా షేర్ చేస్తూ తన ఇద్దరు కొడుకులతో కలిసి ఆమె ఈరోజు గృహప్రవేశం జరుపుకున్నారట. ఆ గృహప్రవేశానికి సంబంధించిన బ్యూటిఫుల్ మూమెంట్స్ని తన సోషల్ మీడియా వేదికగా షేర్ చేస్తూ బ్యూటిఫుల్ క్యాప్షన్ యాడ్ చేసింది అనసూయ. ఆ సీతారామ ఆంజనేయ స్వామి కృపతో, అలాగే మా తల్లిదండ్రుల ఆశీర్వాదంతో, మీ అందరి ప్రేమతో మా జీవితంలో మరో అధ్యాయం. మా కొత్త ఇంటి పేరు సీతారామ సంజీవని అనే పేరుతో మేము ఒక కొత్త ఇంటిని నిర్మించుకున్నామంటూ న్యూ బిగినింగ్స్ అనే క్యాప్షన్ని యాడ్ చేసింది అనసూయ. ఆ క్యాప్షన్ని అలాగే ఆ బ్యూటిఫుల్ ఫొటోస్ చూసిన అభిమానులంతా కంగ్రాచులేషన్స్ మరియు విశేషని తెలియజేస్తున్నారు. ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ని మీరు ఈ వీడియోలో చూసేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అనసూయ భరద్వాజ్ షేర్ చేసిన బ్యూటిఫుల్ మూమెంట్స్ చూసి మీకేమనిపించిందో కామెంట్ చేయండి. అనసూయకు విష్ చేయాలంటే కామెంట్ రూపంలో విష్ చేయండి. Thank you.